జపనీస్ సైనికులు కావాలనే వందలాది కొబ్బరికాయలను నదిలో పడేసేవారు. ఎందుకంటే దూరం నుండి చూసినప్పుడు ఈ కొబ్బరికాయలు నీటిలో తేలుతూ మనిషి తలలా కనిపించేవి. అమెరికన్ సైనికులు వీటిని జపనీస్ సైనికులుగా భావించి వెంటనే కాల్పులు జరపడం మొదలుపెట్టి తమ బుల్లెట్లను వృధా చేసుకునేవారు. కాని ఇది జపనీస్ సైన్యం యొక్క వ్యూహమని వారికి తెలియదు. అమెరికన్ల బుల్లెట్లు అయిపోగానే దాగి ఉన్న జపనీస్ సైనికులు అకస్మాత్తుగా దాడి చేసేవారు. చాలాసార్లు మోసపోయిన తరువాత అమెరికన్ సైనికులు కూడా ఇదే విధమైన వ్యూహాన్ని అనుసరించారు. వారు అట్ట కార్డ్బోర్డుతో మనిషి ఆకారంలో ఉన్న బొమ్మలను తయారుచేసి అవి నిజమైన సైనికుల్లా కనిపించేలా రంగు వేశారు. వాటిని కందకంలో ఎవరైనా సైనికుడు నిలబడి ఉన్నట్లుగా ఉంచేవారు. కొన్నిసార్లు అవి నిజమైన వ్యక్తి అని అనిపించడానికి ఆ బొమ్మలను కొద్దిగా కదిలించేవారు కూడా. జపనీస్ సైనికులు కాల్పులు జరపగానే వారి దాగి ఉన్న స్థానం బయటపడేది మరియు అమెరికన్ సైనికులు ఆ దిశగా ఎదురుదాడి చేసేవారు. అమెరికన్ సైనికులు చాలా నిజమైనవిగా కనిపించే నకిలీ తలలను కూడా తయారుచేశారు. జపనీస్ స్నైపర్ వాటిపై కాల్పులు జరిపి తలవైపు నుండి ఎలాంటి ప్రతిస్పందన లేకపోతే అమెరికన్ సైనికులు బుల్లెట్ దిశను చూసి దాగి ఉన్న స్నైపర్ యొక్క సరైన స్థానాన్ని గుర్తించేవారు. అప్పుడు అమెరికన్ వైపు నుండి ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది స్నైపర్లు కలిసి ఆ జపనీస్ స్నైపర్ను కాల్చిపడేసేవారు.